భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలుగన్న సమసమాజం రావాలని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా రాయదుర్గం పట్టణంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని కొనియాడారు. కొన్ని వర్గాలకే చెందిన నాయకుడు కాదని అందరి వాడని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 126 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి స్మృతివనం ఏర్పాటు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అందరూ చదువుకోవాలని, ఆర్థికంగా ఎదగాలని, తద్వారా అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే.
బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు వచ్చిన అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అటువంటి దేశానికి రాజ్యాంగాన్ని అటువంటి రాజ్యాంగ శిల్పి మన అంబేద్కర్ గారు. ఆయన సేవలు అమోఘం. ఆయన జీవనశైలి అంటే కూడా ఆయన చాలా బీద స్థితిలో ఉండి స్కూల్కి పోవాలంటే ఎన్నో కిలోమీటర్లు నడుచుకుని పోయి చదివిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం లండన్లో పోయి లండన్లో ఉండే అంత మొత్తం లైబ్రరీ అంతా కూడా కొన్ని రోజుల్లో కంప్లీట్ చేసి, అంటే మహామేధావి కాబట్టి అంత చేసి కాబట్టి ఆయన అంత మన రాజ్యాంగం రాసిన దానికి మనందరం కూడా చాలా ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకోటి ఏమంటే ఆయన చెప్పేది ఒకటి చెప్పింది ఏమంటే సమాజం కావాలా. సమాజం అంటే ఏమంటే మనం శరీరంలో ఒక బాడీ, సమాజం అంటే ఒక శరీరం ఉంటుంది. శరీరంలో ఏ పార్ట్ చెడిపోయినా కూడా దాన్ని ఏమంటారు, వికలాంగా ఉంటారు. ఏదో ఒకటి చేయి లేకపోయినా కన్ను లేకపోయినా కూడా వికలాంగా ఉంటారు. అదేవిధంగా సమాజం అందరూ కూడా సమానంగా ఉండాలి. అంటే ఏ ఒక్క సమాజం కూడా తగ్గకుండా వాళ్ళకి అణగారకుండా ఉండాల ఉద్దేశంతో ఆయన రిజర్వేషన్ చేసి 10 సంవత్సరంలో కంప్లీట్ చేయాలని ప్లాన్ చేసింది ఆయన. కానీ 70 సంవత్సరాలు కూడా ఇంకా కంప్లీట్ అంటే మనం ఇంకా ఎక్కడో ఉన్నాం కాబట్టి సమాజం అనుకోవాలంటే ప్రతి ఒక్కరు మార్పు రావాలి. ఆయన చెప్పింది చేస్తే అంటే మనం ఎన్ని జన్మదినాలు చేసుకున్నా ఏం చేసినా కూడా ఆయన యొక్క ఆచరణ, ఆయన చెప్పిన ఆశయాల్ని అనుగుణంగా మనం నేర్చుకోవాలని బాధ్యత ఎంతో ఉంది. నేను ఏమంటే మన ఇండియాలో ఏమైందంటే అంబేద్కర్ అంటే కొంత ఏదో కమ్యూనిటీ చెందినవాడని. ఆ అంబేద్కర్ అటువంటి వాడు కాదు. ఆ అంబేద్కర్ అంటే అందరి వాడు. ఆయన రాజ్యాంగ శిల్పి, మహామేధావి. అటువంటి వ్యక్తిని మనం అందరూ కూడా గౌరవించాల. అంటే కొంత కమ్యూనిటీకే కాకుండా అందరికీ ఆయన మంచివాడు కాబట్టి ఆయన గురించి ఆలోచించాలి. మేము ముఖ్యంగా కొంతమంది అంటే నిన్న మొన్న చెప్తూ ఉంటారు, మాది ఏమో మేము తగ్గినాము, చేసుకుంటున్నాము, మా చేత కాదు అనుకోకుండా ఆయన చెప్పినట్టే ఆయన కూడా బీదవాడే. ఆయన ఆశలు నేర్చుకోవడం అని కూడా ఎస్సీలు సోదరులు చెప్పేది ఏమంటే, అయ్యా మేము ఎట్లా చదివి ఎదగాలంటే మాకి మీ రిజర్వేషన్ వద్దు అనే లెవెల్కే వాళ్ళు ఎదగాలంటే మనం కష్టపడి చేయాలా. ఆయన చెప్పేది ఫస్ట్ ఎవరైనా డెవలప్ కావాలంటే ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం. చదువు చదువు ఉంటేనే వాల్యూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడంతా ఇప్పుడు చెప్తాం, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో కూడా చదువుకున్న తర్వాత ఏదో ఉద్యోగంలో ఐటీలో జాబ్ వస్తుందంటే వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితి చేంజ్, వాళ్ళ స్టేటసే చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనకు విద్య చాలా ముఖ్యం. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు నుంచి ఏదో వస్తుంది చేస్తుంది ఏదో పాట పాడుతున్నారు కాకుండా ఆయన యొక్క ఆశయాలకి అనుగుణంగా మనము ఈరోజు అంతా శపథం చేయాలయ్యా, మేమందరం కష్టపడి పనిచేస్తాం, సమాజాన్ని నిర్మిస్తాం, వాటి మీలన్నా మార్పు వల్ల మాలో కూడా మార్పు వల్ల మేము కూడా ఏమంటే అందరినీ కలుపుకునే విధంగా డెవలప్మెంట్ చేసి సమస్యలు నిర్మించడానికి మనం ప్రయత్నం చేస్తాం. దానికోసమని మన జగన్మోహన్ రెడ్డి గారు మా లాస్ట్ ఇయర్ మన ఎలక్షన్ ముందు కూడా దేశంలో హైయెస్ట్ అంటే 126 అడుగుల విజయవాడలో ఆయన యొక్క విగ్రహాన్ని సవిత స్మృతివనం ఏర్పాటు చేసి అది కూడా దాన్ని మా ఏపీఐసీ మేము మాకంటే నేను చేసిన శ్రీరంగం ఉన్నప్పుడు మా ఏపీఐసీని దాన్ని నిర్మించింది కాబట్టి దాన్ని కూడా ఎంతో దానికి గౌరవం. కాబట్టి అటువంటి చేస్తూ ఉంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్న కొంతమంది అది సరైన పద్ధతి కాదు. ఆయన రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, దేశానికోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కష్టపడిన వ్యక్తి కాబట్టి ఆయన అందరూ కూడా ఆయన అనేక ఎప్పుడు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన అడుగు జాడలు నడిచి మన దేశాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందేదానికి మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరికీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.